అధికారి న్యూస్ వారికి, అదేవిధంగా ప్రత్తిపాడు నియోజకవర్గ యావన్ మంది ప్రజానీకానికి, ఏలేశ్వరం నగర పంచాయతీలో ఉన్న ప్రజలందరికీ, మరీ ముఖ్యంగా ప్రత్తిపాడు శాసనసభ్యురాలు శ్రీమతి వరుపుల సత్యప్రభ రాజా గారికి, నగర పంచాయతీ ప్రజానీకానికి, నాయకులకు, అధికారులందరికీ కూడా ఈ క్రిస్మస్ శుభాకాంక్షలు, మరి అదేవిధంగా నూతన సంవత్సరం సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, గడిచిన జీవితాన్ని అంతా కూడా మనం రెండు వేల ఇరవై నాలుగు ఏ విధంగా అయితే ప్రశాంతంగా జీవితాలు గడిపి ఆనందంగా మనం ఉన్నామో, రానున్న రోజుల్లో కూడా మీరు మీ కుటుంబాలు కూడా అదే స్థాయిలో ఉంటూ మన నగర పంచాయతీ అభివృద్ధి కానీ నియోజకవర్గ అభివృద్ధి కానీ అందరూ సహకరించి భవిష్యత్తులో మన పిల్లలు ముందుకు వెళ్ళడానికి సహకరిస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను. Thank you.
అధికారి మీడియా వారికి, వారి యొక్క ఎలక్ట్రానిక్ అభిమానులకు కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. మరియు మరి క్రిస్మస్ మరియు సంక్రాంతి పండగ సందర్భంలో అందరికీ కూడా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియపరుచుకుంటూ, మరి అధికారి న్యూస్ అనేది మన ప్రాంతంలో తూర్పుగోదావరి జిల్లా మెట్ట ప్రాంతంలో అనేక రకమైన సమస్యల మీద వెలుగెత్తి చాటి ఎక్కడైతే అవినీతి ఉందో అవినీతి అంతా కూడా వెలికి తీసి అతి చిన్న వయసులో మాకంట చాలా చిన్న వయసు కలిగినటువంటి అధికారి అనేక రకమైన సమస్యలన్నీ కూడా వెలుగులో తీసుకొచ్చి ప్రజల యొక్క యోగక్షేమాలన్నీ కూడా బాగుండాలనే ఉద్దేశం మీద ఈ మధ్యకాలంలో చాలా సమస్య మీద పోరాట చూపించి ఈ అధికారులను కూడా ప్రభుత్వాన్ని కూడా అప్రమత్తం చేసేటువంటి విధానాలన్నీ కూడా చేయడం అనేది చాలా సంతోషకర విషయం. మరి ఈ అధికారి న్యూస్ ఇంకా రాబోయే రోజుల్లో ఎన్నో శిఖరాలు అధిరోహించి ఈ యొక్క తదితర మీడియాలకి వారికి కూడా మార్గదర్శనం కావాలి అనేటువంటి ఉద్దేశంతో మరి ఈరోజు మీడియా వారికి నేను ఈ యొక్క క్రిస్మస్ సంక్రాంతి పండుగ సందర్భంలో మీ అందరికీ కూడా తెలియపరుచుకుంటాను.
అధికారి న్యూస్ ప్రేక్షకులకు పత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరం ప్రజలకు క్రిస్మస్, నూతన సంవత్సరం, సంక్రాంతి శుభాకాంక్షలు. నేను మసిరిపు బుజ్జి నాగేశ్వరరావు, వైస్ చైర్మన్, ఇరవై వార్డు కౌన్సిలర్.
అధికార న్యూస్ ద్వారా అధికార న్యూస్ ప్రేక్షకులందరికీ కూడా క్రిస్మస్, నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. క్రిస్మస్ అంటే క్రీస్తు పుట్టినరోజు.
క్రీస్తు పుట్టినరోజు అంటే ప్రతి ఒక్కరికి కూడా, అంటే ఒక్క క్రైస్తవులు ఒక్కరికే కాకుండా అన్ని మతాల వారికి కూడా పండగ రోజు. ఇది చాలా పవిత్రంగా భావించేటువంటి రోజు. ఇప్పటికీ కూడా క్రీస్తు యొక్క బోధనలు మనం అందరూ కూడా అనుసరిస్తున్నాం అంటే ఆయన చెప్పినటువంటి, ఆయన అనుసరించినటువంటి విధానాలే ప్రత్యేకమైనటువంటి మూల కారణం. ఎందుకంటే ఎందుకంటే ఆయన శాంతి, సహనం, సౌభ్రతృత్వం గురించి ఎంతో చక్కగా వివరించి ఇప్పటికీ కూడా, అంటే సుమారుగా క్రీస్తు పుట్టి రెండు వేల సంవత్సరాల పైన అవుతుంది. దాన్ని ఇప్పుడు మనం క్రీస్తుకు పూర్వం అని చెప్పేసి, క్రీస్తు శకం అని చెప్పేసి మన కాలాన్ని కూడా విభజించడం జరిగింది. కాబట్టి ఎప్పటికీ కూడా అదే ఆచరణలు, విషయాలు మనం అందరూ కూడా అనుసరిస్తున్నాం అంటే ఆయన చెప్పినటువంటి బోధనల మూల కారణం. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి ఈ క్రిస్మస్ శుభాకాంక్షలు. అదేవిధంగా ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజలకు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులకు, నాయకులకు, కార్యకర్తలకు, ప్రత్యేకంగా ఏలేశ్వరం మండలం, టౌను ప్రజలందరికీ కూడా మరొకసారి క్రిస్మస్, నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ సామంతుల హైమావతి సూర్యకుమార్, మున్సిపల్ కౌన్సిలర్, పన్నెండవ వార్డు, ఏలేశ్వరం.
ముందుగా అధికార న్యూస్ ప్రేక్షకులందరికీ కూడా క్రిస్మస్, నూతన సంవత్సరం, సంక్రాంతి శుభాకాంక్షలు. క్రిస్మస్ అంటే యేసు పుట్టిన రోజు. ఈ రోజు యేసు పుట్టినరోజు అందరికీ కూడా చాలా శుభపరిణామం. యేసు అంటే ఆయన మనం అందరూ కూడా ఆయన గురించి తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆయన గొర్రె పిల్లల్ని మేపేవాడు. అంటే గొర్రె పిల్లల దారి తప్పుకోకుండా అన్ని సన్మార్గంలో పెట్టి మంచి మార్గంలో పెట్టి ఆయన ఎలాగైతే వాటికి తెలుగు తక్కువతనాన్ని చూసి ఆయన ఆదరించి ముందుకు ఒక బాటలు నడిపేవాడు, అలాగే మన ప్రజలందరినీ కేవలం యేసుప్రభు భక్తులనే కాకుండా ప్రజలందరినీ కూడా మంచి మార్గంలో పెట్టాలనే ఉద్దేశంతో యేసుప్రభు ఆయన యొక్క ఆశయం. అలాగే యేసు పుట్టినరోజు సంవత్సరం శుభ సందర్భంగా కేవలం వైఎస్ఆర్సిపి ప్రేక్షకులకి కాకుండా వివిధ పార్టీల్లో ఉన్నటువంటి నా అభిమానులకు, ప్రజాప్రతినిధులకు, ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు. అదేవిధంగా ఏలేశ్వరం మండల రూరల్ ప్రజాప్రతినిధులకు, ప్రజలకు అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ తూర్పు లక్ష్మీపురం ఎంపీటీసీ శివప్రసాద్.
అధికార్ న్యూస్ ప్రేక్షకులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. క్రిస్మస్ మరియు నూతన సంవత్సరం అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు. క్రీస్తు జన్మదినాన్ని క్రిస్మస్గా చెప్పుకుంటారు.
ప్రతి క్రిస్టియన్ కూడా డిసెంబర్ ఇరవై ఐదుని క్రిస్మస్ని చాలా గొప్పగా వేడుకగా చేసుకుంటారు. క్రీస్తు పాపులను రక్షించడం కోసం మన లోకంలో జననం చేసి ప్రజలను పాపులను పరిశుద్ధులను చేయడానికి, మన యొక్క జీవితాల్లో వెలుగులు నింపడానికి క్రీస్తు జననం అనేది జరిగింది. ఆ జనన ఆయన యొక్క జనన కాలంలో మనందరూ కూడా ఆయన యొక్క అడుగుజాడల్లో నడుచుకుంటూ, ఆయన చెప్పిన బోధనలు వింటూ, ఆయన యొక్క ఆశీస్సులు పొందుతూ ప్రతి ఒక్క క్రిస్టియన్ అలాగే ప్రతి మానవుడు కూడా అతని హృదయంలో నింపుకున్న ప్రతి వ్యక్తి కూడా డిసెంబర్ ఇరవై ఐదు ఒక్క రోజే కాకుండా ప్రతిరోజు కూడా క్రిస్మస్ వేడుకగా కావాలని, ప్రజలందరూ కూడా ఆయన యొక్క ఆశీస్సులు పొందాలని మరియు వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు మరియు ముందుగా జగన్మోహన్ రెడ్డి గారికి అందరికీ కూడా మా యొక్క క్రిస్మస్ శుభాకాంక్షలు, నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా పేరు పైలు విజయ్ కుమార్, ఏఎంసీ డైరెక్టర్, ఏలేశ్వరం.
ముందుగా అధికార న్యూస్ ప్రేక్షకులకు, పదో వార్డు ప్రజలకు మరియు నగర పంచాయతీ ప్రజలందరికీ నా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇందులో యేసుక్రీస్తు పర్వదినం అంటే మాకు చాలా ఆనందమైన సంతోషకరమైన రోజు. ఈరోజు క్రిస్మస్ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అధికార న్యూస్ ప్రజలందరికీ, అలాగే మరి మన ఏలేశ్వరం నగర పంచాయతీ ప్రజలందరికీ, పదవ వార్డు ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక క్రిస్మస్ అభినందనలు తెలియజేస్తున్నాను. మరి యేసు ప్రభు వారు ఈ లోకానికి రావడం మానవులందరినీ కూడా పాపం నుంచి శాపము నుంచి విడిపించడానికి ఈ లోకానికి వచ్చారండి యేసు ప్రభు వారు. మనుష్య కుమారునిగా ఆయన పరలోక మహిమనంతా విడిచిపెట్టి ఈ లోకానికి దిగొచ్చారు. ఎందుకంటే అంత తగ్గించుకున్నారు యేసు ప్రభు వారు. అలాగే మనం కూడా తగ్గించుకుంటే తగ్గించుకున్న వారిని దేవుడు హెచ్చిస్తానన్నాడు, హెచ్చించుకునే వారిని దేవుడు తగ్గిస్తానన్నాడు. అలాగే మనం ఈ లోకంలో కూడా యేసు ప్రభు వారిని పోలి నడుచుకోవాలని ఆయన కోరుకుంటున్నాడు అనమాట. ఆయన పరిశుద్ధుడు కనుక ఆయన పిల్లలు, ఆయన నమ్ముకున్న పిల్లలు అందరూ కూడా పరిశుద్ధంగా పవిత్రంగా ఉండాలని ఆయన ఆశపడుతున్నాడు. ఆయన ఈ లోకానికి వచ్చి ఎన్నో కార్యాలు చేశారండి. ఈ భూమి మీదకి వచ్చాక ఆయన చేసిన, యేసు ప్రభు వారు చేసిన కార్యాలు తలుచుకుంటే ఈ భూమి సరిపోదని గ్రంథంలో రాయబడి ఉంది. మరి ఆయన చేసిన అద్భుతాలు కొన్ని మాత్రమే బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నాయి. మరి ఆయన ఈ లోకానికి పాపులను క్షమించడానికి, పాపాన్ని అసహించుకోవడానికి, పాపులు క్షమించాడు, ఆయన పాపాన్ని అసహించుకున్నాడు ఈ లోకం మీద, లోకంలోనికి వచ్చి. అలాగే మనం కూడా ఈ లోకంలో క్రీస్తును చూపించే వారంగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడండి. నా పేరు రామలక్ష్మి ప్రసాద్ అండి, కోరాడ రామలక్ష్మి ప్రసాద్, పదో వార్డు కౌన్సిలర్ అండి.